ప్రధానంగా మీరు గెలిచే అవకాశం ఉన్న ఈ నియోజకవర్గంలో
గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి విధంగా మరి మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి యొక్క ఐదు సంవత్సరాల పాలనలో మరి సంక్షేమ పథకాల ద్వారా బడుగు బలహీన వర్గాలకు మరి అనేక మంది సంక్షేమ పథకాలు అందటం, మరి అదేవిధంగా మారుమూల గ్రామాలకు మరి సురక్షితమైన నీరు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అందించడంలో మరి ఈ యొక్క ప్రభుత్వం ముందుంది. మరి ఏ ముఖ్యమంత్రి మంత్రి చేయని విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి అభివృద్ధి చేసినారు. అదేవిధంగా ఆ రోజు ఇక్కడ రోడ్డు మరి పాదయాత్రలు ఇచ్చిన మాట ప్రకారం మరి రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన నవరత్నాలు, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు మరి అందించడంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రభుత్వం ముందుంది. మరి యొక్క తొమ్మిది రోజుల్లో జరగబోయే యొక్క సార్వత్రిక ఎన్నికల్లో మరి మాట ఇచ్చిన పరంగా మడం తిప్పకుండా మరి ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క ఉండి నియోజకవర్గంలో మరి పీవీఎల్ గారు కూడా ఓడిపోయినప్పటికీ మరి ఎమ్మెల్యే స్థాయి కంటే మించి మరి ఈ యొక్క నియోజకవర్గంలో మరి అభివృద్ధి చేయడం జరిగింది. మరి యొక్క నియోజకవర్గ స్థాయి ప్రజలు మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని ఏ విధంగా అయితే తాదాలాడుతున్నారో అదేవిధంగా ఈ యొక్క ఉండి నియోజకవర్గంలో కూడా మరి పివిఎల్ నరసింహారావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని ఒక కృతనిశ్చయంతో ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు ఉన్నారని తెలియజేస్తున్నాను.